Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలండి. దేవాది దేవుడు ఈరోజు మనందరినీ దర్శించి మనకు ఒక జీవవాక్యపు వాగ్దానాన్ని అనుగ్రహించి ఆయన కృపల వర్ధిల్ల చేయడానికి వచ్చిన సర్వోన్నతుని మాట వింటూ విశ్వాసముతో ఆ మాటను గైకొంటూ ముందుకు కొనసాగుదామండి. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏదై ఉన్నదంటే, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ కలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఇస్తున్నటువంటి వాగ్దానము, దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక అని మనతో రోమా సంఘానికి రోమా సంఘముతో మాట్లాడుతూ పరిశుద్ధుడైనటువంటి అపోస్తలుడైనటువంటి పౌలు చెప్తున్నటువంటి మాట ఏం మాట అయి ఉన్నదంటే, దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ఎవరండి? దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మనల్ని నింపుతానని దేవుడు ఒక తీర్మానం చేసుకొని ఈరోజు మన దగ్గరికి వచ్చి మనతో మాట్లాడుతూ బలపరుస్తున్నటువంటి మాట. దేనితో దేవుడు ఆనందాన్ని మనకు కలుగజేయబోతున్నాడంటే విశ్వాసము ద్వారా మాత్రమేనండి. విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మూడు విషయాలు దేవుడు ఈరోజు ఒక ఈరోజు వాగ్దానముగా ఇస్తున్నాడు మనకు. ఏమి ఇస్తున్నాడు ఆ వాగ్దానము? మొదటిది విశ్వాసము ద్వారా, రెండవది సమస్త ఆనందముతోనూ, మూడవది సమస్త ఆనంద సమాధానముతోనూ మిమ్మును నింపును గాక. గాక అంటే అర్థం ఏంటండి? ఆమేన్, అలాగే జరుగును గాక అని అర్థం కదండి. సో దేవుడు ఈరోజు మనల్ని మూడు విషయాల ద్వారా దేవుడు మనతో ఆశీర్వదిస్తానంటున్నాడు. మిగతా చదవబడిన రెండవది మూడవది కూడా మాట, మొదటి విశ్వాసము అని అన్న పదము లేకుంటే, విశ్వాసము అని అన్న మనలో అటువంటి ధన్యత లేకుంటే మనం ఈ రెండు విషయాల్లో కూడా ముందుకు కొనసాగలేమండి. దేవుని బిడ్డలైన వారికి దేవునికి సమీపంగా ఉండి ఆయన ఇచ్చు ప్రతి ఆశీర్వాదమును అందుకొని ముందుకు కొనసాగడానికి, దేవునిలో నిరంతరము నిరీక్షణ కలిగి ఆయన్ని మహిమపరుస్తూ ఆయనతోనే ఉండడానికి దేవుని బిడ్డలైన వారికి కావలసింది, ముఖ్యముగా రక్షించబడిన ప్రతి బిడ్డకు కావలసింది విశ్వాసము మాత్రమేనండి. అందుకే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో కూడా దేవుడు ఒక వాక్యము ద్వారా సెలవిస్తాడు కదండి. ఆ వాక్యము, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని దేవుడు సెలవిస్తున్నాడు ఆ వాక్యము ద్వారా. కాబట్టి విశ్వాసము ద్వారా మాత్రమే. ఇక్కడ కూడా ఈరోజు దేవుడు వాగ్దానం ఇచ్చిన మాట ఏదై ఉన్నదనంటే, దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ, మనకు సమాధానం కావాలన్నా, సమస్త ఆనందము మనకు కావాలన్నా, సమాధానము కావాలన్నా మనలో ఉండాల్సింది విశ్వాసం అండి. ఈ విశ్వాసము మనలో ఉంటేనే దేవుని మీద దేవుని యందు నిరీక్షణ కలిగి ఆయన మీద ఆధారపడి ఆయన అన్నీ చేయగలడు, సమస్తము చేయగలడు, సమస్తాన్ని మనకి ఇవ్వగలడు అని మనం కేవలము విశ్వాసము ద్వారా మాత్రమే మనము దేవుని ఎదుట కనిపెట్టి ప్రార్థన చేస్తూ నిరీక్షణలో ఆయన మీద ఆధారపడి ముందుకు కొనసాగినప్పుడు ఆ పరలోక తండ్రి ఏం చేస్తాడంటే నీ నా మన విశ్వాసమును బట్టి దేవుడు ఏం చేయగలడు? సమస్త ఆనందముతో మనల్ని నింపగలడు. మూడవదిగా సమాధానముతో కూడా దేవుడు మనల్ని నింప నింపి ఆయన కృపలో మనల్ని నిలబెట్టుకోగలడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఏ ఆనందం లేక కృంగిపోతున్నారో, ఏ సమాధానం లేక కుటుంబంలో నిత్యము గొడవలు, అసమాధానటువంటి స్థితి, నెమ్మది లేనటువంటి స్థితి, ఎప్పుడు చూడు అశాంతితో కూడినటువంటి పరిస్థితులు ఉండడం, లేక అనారోగ్య స్థితి కలిగి ఉండడం, లేక ఏదో ఒక సమస్యతో బాధపడుతూ సమాధానము లేకుండా కృంగిపోతున్నారేమో, దేవుడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి నీకు ప్రియ సహోదరి సహోదరుడా, నీకు దేవుడు వచ్చి నీతో ఈరోజు వాగ్దానం ఏమిస్తున్నాడు? నువ్వు విశ్వాసం కలిగి ఉంటే, నీ దగ్గర విశ్వాసం ఉంటే, నువ్వు విశ్వాసములో నడుస్తుంటే నిన్ను నేను సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ నిన్ను నేను నింపుతాను అని వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి దేవుని యొద్దనున్న ఆశీర్వాదాలు నీకు నాకు మన జీవితానికి కావలసిన ఆశీర్వాదాలు మనం అందుకోవాలంటే మనలో ఉండాల్సిందే ఏమై ఉందండి? ఆ విశ్వాసమును బట్టి మాత్రమే దేవుడు సమస్తానంద ఆనందముతో, అంటే మనకు కావాల్సిన ప్రతి ఒక్క స్థితిలో కూడా ఆనందంగా మనం ఉండాలని కోరుకుంటున్నామో ఆ ప్రతి ఆనందముతోనూ దేవుడు నింపబోతున్నాడు. రెండవది, ఆనంద నువ్వు నీ సంతోషపెట్టిన దేవుడు నిన్ను సమాధానముతో కూడా నింపుతానని వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండి ఈరోజు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని విశ్వాసము ద్వారా మాత్రమే మిగతా రెండింటిని కూడా పొందుకుంటే కృప దేవుడు మనకు అనుగ్రహించి ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన ఇచ్చే ఆశీర్వాదములను అందుకొని ఆ పరిశుద్ధుని ఘనపరుద్దాం. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా అనుగ్రహించి దేవుడు మాత్రమే మహిమ పొందును గాక. Amen, amen, amen. హల్లెలూయా.